ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BJP నేత దారుణ హత్య, తీవ్ర షాక్లో పార్టీ నాయకులు. అసలు ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఒడిశాలోని బెర్హంపూర్లో BJP నాయకుడు పితావాస్ పాండాను దుండగులు కాల్చి చంపిన ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ ఘటన సోమవారం నాడు రాత్రి 10 గంటల సమయంలో చోటు చేసుకుంది. రెండు మోటారు సైకిళ్లపై వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు పాండాపై ఆయన నివాసం సమీపంలోనే కాల్పులు జరిపారు. తీవ్ర గాయాల పాలైన పాండాను వెంటనే MKCG medical college and హాస్పిటల్కి తరలించగా వైద్యులు ఆయన మృతి చెందినట్లుగా తెలిపారు. ఈ షాకింగ్ ఘటనపై బెర్హంపూర్ ఎస్పీ డాక్టర్ శరవణ వివేక్ మాట్లాడుతూ పాండా హత్యపై దర్యాప్తు వేగవంతం చేయడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. 50 ఏళ్ల పాండా సీనియర్ న్యాయవాదిని, అలాగే ఆర్టీఐ కార్యకర్త కూడా అని తెలిపారు. పాండా హత్యపై రాష్ట్ర మంత్రి విభూతి భూషణ్ జనా స్పందిస్తూ ఈ సంఘటనను తీవ్రంగా ఖండించారు. అలాగే బెర్హంపూర్లో అవినీతికి వ్యతిరేకంగా ధైర్యంగా గళం వినిపించిన నాయకుడిగా అభివర్ణించారు. ఆయన మాట్లాడుతూ దోషులపై కఠిన చర్యలు తప్పవనైతే కనుక చెప్పడం జరిగింది. ఈయన నిన్నటి రోజు అంటే సోమవారం నాడు రాత్రి 10 గంటల సమయంలో ఆయన నివాస సమీపంలోనే కాల్పులు జరిపారు. ఈయన ఒడిశాలోని బెర్హంపూర్లో BJP నాయకుడిగా ఉన్నారు. ఈయన పేరు పితావాస్ పాండా.